రాష్ట్ర ఎస్సీ సెల్ కన్వీనర్ సంపన్న అనిల్ గారు వేదిక పైన రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దరఖాస్తు చేసుకున్నటువంటి పెద్దలు గౌరవనీయులు రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ పెద్దలు దామోదర్ రెడ్డి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. సోదరులు బేలా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఫైజుల్లా గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి మన ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ కంది సీనన్న గారికి, అదేవిధంగా మన ఆదిలాబాద్ మాజీ మార్కెట్ మాజీ మున్సిపల్ చైర్మన్ దిగంబర పాటిల్ గారికి, వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఈరోజు మనం అందరం కష్టపడి మన అభిమాన నాయకుడు, మన మన కాంగ్రెస్ పార్టీ మన ఆదిలాబాద్ అభ్యర్థి శ్రీ కంది శ్రీనివాస రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిందిగా మనకు అవసరం ఉంది. ఎందుకంటే గత పది సంవత్సరాల నుండి మనకు ఎవరు దిక్కు లేకున్నా, ఇక్కడ మనకు ఎవరు మనకు ఎమ్మెల్యే లేకున్నా, మన ప్రభుత్వం లేకున్నా, మేము మా మండలం నుంచి చెప్తున్నాము. గత రెండు వేల పద్నాలుగులో మా జడ్పీటీసీ రామ్ రామదాస్ నాక్లే గారు కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచి ఎన్నో ప్రలోభాలు పెట్టినా, ఎన్నో వాళ్ళ వాళ్ళపై వాళ్ళు ఎన్నో వాళ్ళని ఇబ్బంది గురి చేసినా కూడా వాళ్ళు పార్టీ వదలకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. నేను కూడా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడిని, నేను ఒక గ్రామ సర్పంచ్ని. నేను సర్పంచ్ని ఎన్నికైనా కూడా నన్ను మా మండలంలో నన్ను కూడా ఎన్నో విధంగా నన్ను గురి చేసిండ్రు, నన్ను పైసలతో కొనాలనుకున్నారు, నన్ను చిత్రహింసలు పెట్టారు. అయినా కూడా నేను పైసలు ఇవ్వకుండా నేను కాంగ్రెస్ పార్టీ కోసం, ఎందుకంటే ఈయన కాకుండా రేపు నా పార్టీ అధికారంలోకి వస్తుంది, తప్పకుండా మనకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మేము కాంగ్రెస్ నమ్ముకొని ఉన్నాం. కాబట్టి ఈ రోజు మనం అందరము ఈ ఒక్క నెల తప్పకుండా అందరూ మనము నిద్రాహారాలు మాని కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడదాం. వచ్చే అధికారం మనదే అని మనం తప్పకుండా అధికారంలోకి వస్తున్నాం. మన సినిమా తప్పకుండా యాభై వేల మెజార్టీతో గెలుస్తున్నాడని మనం మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరోసారి చేతులెత్తి నమస్కరిస్తూ మేము ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
సోదరులు.